ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అఖండ టూ రిలీజ్ ఆపాలి మద్రాస్ హైకోర్టు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, అఖండ టూ విడుదలను నిలిపివేయాలని మద్రాస్ హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. అఖండ టూ నిర్మాణ సంస్థ పద్నాలుగు రీల్స్ ఇప్పుడు పద్నాలుగు రీల్స్ ప్లస్ తమకు రూపాయలు ఇరవై ఎనిమిది కోట్లు ఇవ్వాల్సి ఉందని ఈ రో ఈరోస్ ఇంటర్నేషనల్ ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థ కోరు కోర్టును ఆశ్రయించినట్లు కూడా చెప్పుకోవచ్చు. దీంతో సమస్య పరిష్కారం అయ్యే వరకు పద్నాలుగు పద్నాలుగు రీల్స్ ప్లస్ సంస్థ నిర్మించిన అఖండ టూ విడుదల చేయొద్దని కోర్టు ఆదేశించినట్లు కూడా సమాచారం. దీనిపై నిర్మాణ సంస్థ ఎలా స్పందిస్తుందనేది వేచి చూడాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని, Exclusive daily news ఛానల్ని ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా బాలయ్య ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే, బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ అభిమానులు కూడా మన ఛానల్ని చూసిన వెంటనే, మన వీడియోని చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత కూడా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ ఈ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ఫ్రెండ్స్ అందరూ కూడా చూసిన వెంటనే బాలకృష్ణ అభిమానులు అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.